నిసార్ అహ్మద్ గారి చేతుల జత యజమాని శంకర్ గౌడ్కు మరియు డాక్టర్ ఏ రషీద్ గారికి జిగ్లేర్ ఉభయులకు సన్మానం. ఇద్దరు చెప్పేసి ఇద్దరు ఫోటో లైవ్. నువ్వు ఇక్కడ ఇద్దరికి రా, ఇద్దరు బాగా మృతి నిండుదనంతో రావాలా. డాక్టర్ రషీద్ గారు కమ్మాయి, శంకర్ గౌడ్ శనిగపల్లె. ఇది జక్కిలేరు గ్రామంది. ఇటు సైడ్ ఉన్నటువంటి మైలది, అటు సైడ్ ఉన్నటువంటి పసది శనిగపల్లె గ్రామం, ఇటిక్యాల మండలం. రెండు తెలంగాణవే. ఎవరు? నిసార్ అహ్మద్ కొడుకు మహమ్మద్ హుసేను మెమెంటో అందించినాడు. సహకరించిన పగ్గాలు పడతాడా ఏమన్నా? 10,000 ఇచ్చినాడు. వచ్చేడు 20,000. డన్. రావాలంటే ఫోన్ చేస్తాడు మళ్ళీ వచ్చే సంవత్సరం అంతే. ఎందుకంటే డెవలప్మెంట్ అయితే కాదన్నాడు ఎవరైనా కానీ.
फोटो निकाल रहे, अच्छा निकाल रहे, लाइव में डाल रहे, लाइव में डाल रहा है छोटू।
फोटो लाइव में है।
चल रहे हैं, हाँ, ऐसा फिर
ఎరగర చెప్పు, దాన్ని తుర్కంలో ఉంటారు. ఎరగర చెప్పు, ఎరగర ఫిరావలో.
गिर
రెడీ. ఇది ఉరికిలో రాజ్యం చూడు. యాంకర్ కిందవనే ఊరు నువ్వు లావెత్తులు నిదానంగా పోతామంటే కాదు, నేను ఇష్టం ఏంటన్నా దొరుకు ఉరుకుడు సవారి నీ సారథ్యంలో ఎదురు పెట్టా నాకు తెలుసు. కానీ కానీ ఎట్లతో మంచి సారీ కమిటీ వాళ్ళు తప్ప ఎవరన్నా ప్లీజ్. హోటల్లో సోనా వి వెంకట కోట 31,000. హోటల్లో సోనా.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేశారు డాక్టర్ రషీద్ గారు చెక్కిలేరు. తిరుక్కునే కాడ మర్చిపోయినారు పని.
వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ బాగా కొడుతున్నారు.
ఆ!
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 3 సెకండ్లు, 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ప్రథమ స్థానానికి డాక్టర్ రషీద్ గారు జకిలేర్. ఆహా! ఎడమది జకిలేర్ది, కుడిది శనగపల్లి చక్రవర్తి గౌడ్. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 39 సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ లో మిత్రమా 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి డాక్టర్ రషీద్ గారు జకిలేర్. డాక్టర్ రషీద్ గారు జకిలేర్ ఎడమ వైపు, కుడివైపు చక్రవర్తి గౌడ్. నాలుగవ రౌండ్ 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా నాలుగవ రౌండ్ లో 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ జకిలేర్.
ఈ పశని ఇప్పుడు ఒక 30 పందాలు అంటే 30లో కూడా ఫస్ట్ అంటే అనేకం గుర్తిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా తగ్గనే దగ్గర ఒక సైడ్ ఇది కూడా మంచి దెయ్యమని తెలుస్తుంది.
ఐదవ రౌండ్ 2 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా ఐదవ రౌండ్ లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు. తదుపరి సిద్ధంగా రావాలి. రోలి మేడం, రోలి అలగనూరు వారు రోలి.
హలో, ఆరవ రౌండ్ 3 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ లో మిత్రమా 13 సెకండ్లు, 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటమే. డాక్టర్ రషీద్ గారు చెక్కిలే.
అలగనూరు, ముత్తుకూరు మండలం.
ఏడవ రౌండ్ 4 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్ లో మిత్రమా కేవలము 11 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ లాస్ అవుతున్నాయి. వేగవంతమైన పోరాటం చేయాలి.
ఎర్ర
ఏడవ రౌండ్ పూర్తయినది. 4 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పికప్ లాస్ అవుతున్నది. వేగము పుంజుకోవాలి. వేగవంతమైన పోరాటం చేసిన డాక్టర్ రషీద్ గారు చెక్కిలేరు.
12వ జత బ్రో.
తొమ్మిదవ రౌండ్ 5 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11-12 మెజార్టీ కొనసాగుతుంది మిత్రమా. 11-12 పెద్ద వ్యత్యాసం కాదు. వీరోచితమైన పోరాటం చేస్తానే. అవును అవును.
ఏ జినా
10వ రౌండ్ 6 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేశారు.
రే
ఆ!
ఆర్కే బుల్స్ రాలేదు బ్రో. హలో నమస్తే అన్న. అన్న ఇక్కడ వడ్డేమానికి వచ్చినా అన్న, పందానికి వచ్చిన, బండ పందానికి వచ్చినా. నెంబర్ ఒకటి పెట్టు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నాకు డైరెక్ట్ షేర్ చేయి,
11వ రౌండ్ పూర్తయినది. 6 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 9 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
షేర్ చేయి, షేర్ చేయన్నా. పందాన్ని కూడా మళ్ళీ ఫోన్ చేస్తాను మధ్యాహ్నం. Bulls Rider Srikanth అని కూడా వస్తుంది యూట్యూబ్లో.
ఇది ఛానల్ అనేది బ్లాస్టా బుల్సా?
Bulls Rider
12వ రౌండ్ 7 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసి
అన్న అడ్డం రా అన్న, అడ్డం రావాకు.
ప్రథమ స్థానానికి 12వ రౌండ్లో 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 13వ రౌండ్ 8 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 13వ రౌండ్లో మిత్రమా 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ డాక్టర్ రషీద్ గారు జక్కిలేర్. 14వ రౌండ్ 8 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 14వ రౌండ్లో 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ గారు జక్కిలేర్. మక్తల్ మండలం నారాయణపేట జిల్లా.
పట్టుకో. హలో హలో
15వ రౌండ్
పెట్టనా?
9 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 15వ రౌండ్లో మిత్రమా 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాస్త పుంజుకునే మెజార్టీ. డాక్టర్ రషీద్ గారు జక్కిలేర్.
16వ రౌండ్ 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 16వ రౌండ్ లో 17 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కాస్త పికప్ తగ్గేది, వేగాన్ని పుంజుకోవాలి. 17వ రౌండ్ 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 17వ రౌండ్ లో మిత్రమా 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పుంజుకున్నది. వేగవంతమైన పోరాటం చేసిన ఫలితం.
హాయ్ అన్న విజయన్న.
18వ రౌండ్ 11 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసి మిత్రమా ప్రథమ స్థానానికి 18వ రౌండ్ లో 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక రౌండ్ 5 సెకండ్లు మెజార్టీ పెరుగుతుంది. ఒక రౌండ్ 5 సెకండ్లు డౌన్ అవుతుంది. చూద్దాం చివరి కంటే ఏమవుతుందో.
యాడో ఉన్నా విజయన్న, బాగున్నావా? Okay bro, thanks bro.
19వ రౌండ్ 11 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 19వ రౌండ్ లో మిత్రమా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Hi bro, చెప్పు బ్రో, తిన్నారా?
భారీ మెజార్టీ.
Okay okay bro, thanks bro. అన్నా
20వ రౌండ్ 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ గారు జక్లేర్ కంబైండ్ గౌడ్ చక్రవర్తి గౌడ్ శనగపల్లి.
ఓకే అన్న, ఎలుకూరు అన్న నా దగ్గర.
21వ రౌండ్ 13 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓకే అన్న, లైవ్ ఏ విధంగా చెప్పన్నా అన్న దగ్గర.
22వ రౌండ్ 14 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 22వ రౌండ్ లో 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ గారు డిక్లేర్.
Okay bro, thank you bro.
23వ round 14 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశారు.
Bye. పర్లేదు.
సమయము 5 నిమిషాలున్నది.
హాయ్ బ్రో. అట్టే
ప్రథమ స్థానానికి 23వ రౌండ్లో 29 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ గారు డిక్లేరా?
క్లారిటీగా బాగా బ్రో. ఫస్ట్ బహుమతి వచ్చేసి 50 నుంచి bro. Okay bro, thanks bro ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ. Hi bro.
24వ రౌండ్ 15 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 25వ రౌండ్ డాక్టర్ రషీద్ గారు డిక్లేర్. 4 నిమిషాలున్నది సమయము. 25వ రౌండ్ 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 26వ రౌండ్ డాక్టర్
గారు చెక్లేరు.
ఇక్కడ పట్టుకో అన్నా.
26వ రౌండ్ 16 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 38 సెకండ్లు 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలున్నది. 27వ రౌండ్ 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసి ప్రథమ స్థానానికి 27వ రౌండ్ లో 49 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజారిటీ. వెళ్ళే రౌండ్ 28వ రౌండ్
అవును బ్రో, రాడు బాగా వేస్తున్నాడు. ఏయ్
29 తిప్పి 76 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషాలు మాత్రమే సమయం. 28వ రౌండ్ 18 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసి 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ గారు చెక్లేరు.
13. తిప్పు తిప్పు.
29వ రౌండ్ 18 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేశారు. సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నెంబర్ ఇస్తాము. 31 వేస్తే 1000 రూపాయలు కన్సలేషన్ ఉంది.
ఏయ్
హలో,
ఏయ్
30 సెకండ్లు ఉన్నది. 36 రౌండ్ 19 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశారు.
తిప్పు.
36 రౌండ్.
ఫోర్త్ పట్టుకో.
ఇప్పుడేమో మంచిగా తగలేదు. ఏం కాదులే. ఇంకా పని చేయకరని ఖలీల్, ఓ ఖలీల్, రోజు వస్తుంది ఎలా దొరకకుండా ఏమి.
కొట్రా
ఎద్దుల కంటే ఈమె ఎక్కువ కనపడుతుంటది కదా, ఎద్దుల కంటే ఈమె ఎక్కువ కనపడుతుంటది, ఇదల్లా తిరుగుతూ ఉంటది కాబట్టి.
మనుషులు సైడ్ పోక.
హలో, ఇప్పుడు మా భాష ఇప్పుడు వచ్చేది కాడికి సన్మానం.
ఇప్పుడు యాదేది జోత
మా భాష ఎక్కడ ఉన్నా కోట్లకి ఆరో కాడి దేవుసిని ఏడో కాడి రావాలా?
మాట్లాడ.
సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. మా భాష కూడా రావాలి.